కడప ప్రజలందరికీ నమస్కారం. మన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం జూన్ ఇరవై ఒకటవ తేదీన జరుపుకోబోతున్నాం. దానికి గాను వైజాగ్లో మన ప్రధాని గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా వచ్చి ఒక పెద్ద ఎత్తున యోగా కార్యక్రమం చేయబోతున్నారు. లక్షలాది మంది ఆ రోజు యోగా చేసి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు అందరూ కూడా యోగాను అలవర్చుకునేటువంటి ఒక కార్యక్రమం జరగబోతోంది. దానిలో భాగంగా యోగాంధ్ర అన్న ఒక పేరుతోటి జూన్ ట్వంటీ ఫస్ట్ ఒక నెల ముందు నుంచి, అంటే మే ట్వంటీ ఫస్ట్ నుండి కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు వివిధ కార్యక్రమాలు చేపడుతూ వస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి, జిల్లా అధికార యంత్రాంగం తరపు నుంచి అందరూ కూడా, అదేవిధంగా ఉన్నటువంటి మన ప్రజా ప్రతినిధుల ప్రతినిధుల నుంచి కూడా అందరి ద్వారా కూడా ఈ యోగాంధ్ర అన్నటువంటి క్యాంపెయిన్ని అందరిలోకి తీసుకొని వెళ్ళాలి, జన జనాలందరూ కూడా దీన్ని అలవర్చుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే మనకి రాబో జూన్ ఫస్ట్ రోజున, అంటే ఆదివారం రోజున ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రాజారెడ్డి క్రికెట్ స్టేడియంలో, రిమ్స్ రోడ్ వద్ద ఉన్నటువంటి రాజారెడ్డి క్రికెట్ స్టేడియం నందు ఫ్యామిలీ యోగా అన్న థీమ్ తోటి, అంటే ఫ్యామిలీ అందరూ కలిసి కూడా ఒక ఒక జట్టుగా కూర్చొని అందరూ యోగా చేసి అది ప్రతిరోజు కూడా ఆ విధంగా ఇళ్లలో చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ థీమ్ని పెట్టేసుకొని అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి, అందరికీ యోగాని అలవాటు చేయాలన్న ఉద్దేశంతో మనము జూన్ ఫస్ట్న ఈ కార్యక్రమం చేయబోతూ ఉన్నాము. దీనికి అందరూ కూడా జిల్లా యంత్రాంగం తరపు నుంచి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు కానీ పెద్దలు కానివ్వండి, అందరూ కూడా మీ ఫ్యామిలీతో సహా వచ్చి సకుటుంబ సపరివార సమేతంగా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని యోగాని అలవర్చుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచుకోవాలని కోరుకుంటూ ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు.